హాయ్ ఫ్రెండ్స్, నా ముందరైతే super coco with ice cream అయితే ఉందండి. మరి ఎక్కడ అనుకుంటున్నారా? మన అనంతపురంలో రామ్ నగర్ లో కమ్మ భవన్ పక్కన కోకో ఫిట్ దగ్గరికి అయితే వచ్చేసినాను. లోపల అంబియన్స్ చాలా చక్కగా ఉంది.
ఈ కోకో అవుట్ఫిట్ లో మాత్రం మొత్తం అన్ని కూడా కోకోనట్ తో తయారు చేసే ఐటమ్స్ ఉంటాయి. Coconut coolers, coconut mocktails, ice creams, waffles, coffees, sodas, స్లస్లు, Kings signature dishes దొరుకుతాయి. టేస్ట్ మాత్రం కిర్రాక్గా ఉంటాయి. ఇంకా అదే మాదిరిగా ఈ కోకోఫిట్ వాళ్ళు చాట్స్ కూడా మొదలు పెట్టారండి. ప్యూర్లీ ఆర్గానిక్ మిల్లెట్ తో తయారు చేసేటువంటి చాట్స్, పానీపూరి, దైపూరి, సమోసా, పావ్ బాజీ, దై సమోసా, స్పెషల్ కచోరీ ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. 40 రూపాయల నుంచి 90 రూపాయల వరకే. రేటు కూడా ఎక్కువ ఉండదు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. నేనైతే దైపూరి, పానీపూరి, స్పెషల్ కచోరీ అయితే తీసుకున్నాను. దైపూరి అదిరిపోయిందన్న. ఇవన్నీ కూడా రాగితో జొన్నతో తయారు చేసేటువంటివే, కొర్రలతోను. ఇంకా ఈ పానీపూరి చూసారా, రాగులతో తయారు చేశారు. దాంట్లో పానీ ఏదనుకుంటున్నారు, కొబ్బరి నీళ్ళతో ఈ పానీని అయితే తయారు చేశారు. పానీ కూడా అదిరిపోయింది. టేస్ట్ కిర్రాక్గా ఉంటుంది అంతే.
ఓన్లీ చాట్స్ అయితే మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 10 వరకు అయితే ఉంటుంది. మరి రండి, మీరు కూడా టేస్ట్ చేయండి. ఇట్లాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ ని ఫాలో అవ్వండి. Thank you.